జగదే వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలు అందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడు ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లు కట్టుకుంటారు కానీ మీకు ఇళ్ళనిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్కి డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్ట్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునావెల్లిలో ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పుడు కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదు కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు నిర్మోహనంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పిల్ల పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగా అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా తెగగా వెలుగుతారు అనమాట ఎక్కువ వెలుగునిస్తుంది టపక అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్య పిల్లల్ని చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్య పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు కలిగిందంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లోడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయ్యేసరికి తల్లిని మన తల్లి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక్కటే అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాంతడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా కంటిన్యూస్ గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీ ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తుంది అలాగే తీతువు పెట్ట తీతు పెట్టే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడటం చాలా సార్లు ఒక పెళ్లికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్ప చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటావు ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడు ఉన్నాడా ఏంటండి మన ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు యంత్రాలు లేవు భాగేశ్వర్ ధా మనం ఉంటుంది కరోలి సర్కార్ అని అంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంటి లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అన్అిషియల్ గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామ్ లో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నీళ్ళన్ని బయట ఐదు నెలల ముందు బయట పడ్డాయి ఐదు నెలలే దాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డు లో ఉన్న మళ్ళీ దెర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి బాగేశ్వర ధామ్ లో ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ అడవిలు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళ దేవుళ్ళగా బిల్డప్ తింటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారు అనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కారు ఒకడుంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్ గా చెప్తున్నాయి ఎందువల్లంటే ఓ పో దొంగోడుతో పోలీసు వాడు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే అదృష్ట హీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోధ్యలో అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారు వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అనే మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థం అవుతుంది మనుషులు చెప్పే వాళ్ళకి ఏమే కాదు కాబట్టి ఈ తీతు పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతు పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చెప్పేస్తారు అనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు మీకేమన్నా వచ్చున్నాయండి మేము చెప్పడానికి మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేకాని గురువు ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాది విని నేర్చుకోవాలి లేకపోతే మృత్యు కబలంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబలంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందిజీ వాడే ప్రభాతర సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా వ్యయంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి సమస్యలు మీకు ఎదురండి భూతప్రేద భాచాలు మిమ్మల్ని పట్టుకున్నాయి ఏమండి ఎవడన్నా మనకు చేతపడి చేయించడమో అన్న అనుమానాలు ఎక్కువైపోయినాయి ఆ తర్వాత మనకి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు తర్వాత జన్మ రాశిలోకి మన యొక్క ఈ రాశి వస్తున్నాడు గురుడు మిథున రాశిలోకి వస్తున్నాడు దీనివల్ల ఎన్నాళ్ళ నుంచో ప్రేమల్లో కూర్చున్నటువంటి దంపతులు మా ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వీడు వీళ్ళిద్దరు విడిపోతారు విడిపోయి ఈమెకి నచ్చిన వాడితో ఈమె లేచిపోతే వాడికి నచ్చిన వాడితో వాడు లేచి అనుకుంటాడు అనమాట అందులో డౌట్ లేదు కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు అందరు కూడా విద్యార్థులు చదమండ్రా అంటే మ్యాథ్స్లో ఫెయిల్ అయిపోతాడు అప్పుడు గోల్డ్ మెడల్కి నాలుగు మార్క్స్ తక్కువ వచ్చినాయి అంటాడు ఒకడు ఫోన్లు వాట్సాప్ చాటింగ్లు ఎంటర్ అంతా స్టూడెంట్స్ మీరు కాబట్టి మీరంతా డెఫినెట్గా ఫీల్ అయిపోతారు మిద్ర వాళ్ళు ఇలా చదివితే కనుక గురుబలం అస్సలు లేదు నాయన కష్టపడండి అలాగే కాపరాలు చేసుకునేటటువంటి వాళ్ళు ఏదో కాపరాలు చేసుకుంటారా అని పెద్దవాళ్ళు మీ అమ్మ మీ నాన్న వాడిని పెళ్లి చేస్తే ఎగోలేంటరా మీకు ఇగోలు అందుకనే ఈ మిథున రాశి వారికి గురుబలం తగ్గిపోయింది కాబట్టి మే ముప్పై వరకు ఢమాల్ చాలా చాలామంది విడిపోవడానికి అవకాశాలున్నాయి ఆ తర్వాత కేతుగ్రహం బాగుండలేదు ఆ కేతువు పంచమంలోకి రావడం వల్ల సింహంలోకి రావడం వల్ల అనేకమైన అర్ధాష్టమ కేతువు ఆ అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన మీకు కుటుంబంలో మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు విదేశాలకి వెళ్ళాలనేటటువంటి ఆలోచన విదేశాల్లో మేము సెటిల్ అవ్వాలండి అనే ఓ తెగ తీవ్రమైనటువంటి కోరికగా మిమ్మల్ని మిగిలిపోతూ ఉంటుంది అలాగే ఈ మిథున రాశి వారు మొత్తం అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు కొత్త కొత్తగా దుకాణాలు పెడతారు వ్యాపారాలలో కాపరాలలో విడివిడిగా మరి మీరు ప్రేమించినటువంటి వాళ్ళని మీ ఇంట్లో వాళ్ళు ఇష్టపడరు ఎందుకు వాడే పోడి చేస్తున్నాం వాడితో మాట్లాడుతున్నాం ఈ విధంగా ఉంటుంది కాబట్టి మిథున్ రహస్ వాళ్ళు ఈ నెల అంతా కూడా రహస్యాత్ రహస్యంగా చేడిల్లాగా మారిపోతారు వాళ్ళు చేయదలుచుకున్నదంతా కూడా వాళ్ళకి వాళ్ళకి సీక్రెట్ గా చేసుకునే చేసుకుపోతూ అన్నమాట కాబట్టి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మంచి కీర్తి ప్రతిష్టలు రావడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే సన్మానాలు ఇవన్నీ కూడా జరుగుతాయి మీకు ఈ మిథున రాశి వాళ్ళకి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎదుగుదల అనేటటువంటిది ఉంటుంది వీళ్ళకి ప్రజ పేద ప్రజలకి సేవను నమ్ముకోకుండా ఆ బాబాజీ ఈ బాబాజీ ఆ సన్యాసి ఈ సన్యాసి అని వీళ్ళ కాళ్ళ దగ్గరికి వెళితే మీకేం మిగలదు బొంగు తప్ప కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని జాగ్రత్తగా మనం నడవడిగా వెళ్ళాలి అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి టీఏలు డిఏలు ఆరియర్స్లు అవన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది మీరు అనుకున్నదంతా కూడా సాధించుకుంటూ ముందుకు దూసుకెళ్ళిపోతారు మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మిథున రాశి వారికి మనకి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకి కిలో పావు ఆవు పేడ రంగు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్మణకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకు దానం చేయండి అలాగే దశ విద్యలో ఒకటైనటువంటి ఈ యొక్క భూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి మరి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నటువంటి జ్యోతిష ఫలితాల కోసం మీ వ్యక్తిగత జాతకల్లో మీరు ఎంతమందిని మోసాలు చేసేసారు గత జన్మలో మీరు ఎంతమందినే ఏం చేయడం వల్ల మీకు పాపాలు వచ్చినాయి ఇవంతా కూడా అంతా చెప్తాం తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు శుభమస్తు